మన గ్రామాల్లో చిన్న చిన్న పనులకైనా మనుషుల్ని వెతకడం ఎంత ఇబ్బంది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ టెన్షన్కి full stop. VillageBook book సర్వీస్తో ఇక్కడ మీకు కావలసిన ప్రతి సేవ ఒకే యాప్లో అందుబాటులో ఉంటుంది. పొలం పనుల కోసం Tractors, Agri Workers, JCB, Thresher, ఏ యంత్రం కావాలన్నా వెంటనే బుక్ చేయొచ్చు. ఇంటి పనులకు Local Mestri, Plumber, Electrician, Painter, Welder, Mechanic, మీ ఏ అవసరమైనా టాప్ సర్వీస్ ప్రొవైడర్స్ మీ దగ్గరికే వస్తారు. ఫంక్షన్ ఉందా? DJ, Sound System, Decorators, Tent House కూడా VillageBook లోనే. కుటుంబ ఆరోగ్యం కోసం Local Doctors, Nurses, First-Aid Support కూడా దగ్గర్లో ఎవరు ఉన్నారో డైరెక్ట్గా కనిపిస్తుంది. బుక్ చేయడం చాలా ఈజీ. యాప్లో కేటగిరీ సెలెక్ట్ చేయండి. మీ ప్రాంతంలో ఉన్న సర్వీస్ ప్రొవైడర్ లిస్ట్ కనిపిస్తుంది. మీకు నచ్చిన వారిని బుక్ చేస్తే వాళ్ళు మీతో డైరెక్ట్గా కనెక్ట్ అవుతారు. Fair price, local people, trusted service అంతా ఒకే చోట. మీ పని కోసం ఊరిలో ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. VillageBook ఉంటే చాలు. VillageBook మీ ఊరి అన్ని సేవలు మీ చేతికి చేరే వన్ స్టాప్ సొల్యూషన్. ఇప్పుడే VillageBook App install చేయండి.